మా చిన్నతనంలో సండే వచ్చిందంటే మహాభారతం సీరియల్కి అతుక్కుపోయేవాళ్ళం. మాకు అంతగా నచ్చేదనమాట. మా ఇంట్లో చిన్న లైబ్రరీనే ఉండేది. ఎందుకంటే మా తాతగారు ఎన్నో బుక్స్ని చాలా అధ్యయనం చేసేవారు. వాటి వివరణ కూడా మరి రాత్రి అయ్యేసరికి ఆ ఊరిలో ఉండే చిన్న పెద్ద అందరూ కూడా మా ఇంటికి వచ్చి చేరడం అలవాటు. వాళ్ళందరికీ భగవద్గీత, భాగవతం ఇవన్నీ బోధించేవారు. మరి అలా నాకు కూడా వాటిపై ఆసక్తి కలిగి నేను ఎక్కువ వినటం అయితే జరిగేది. అయితే అది నా గతం. ఇప్పుడు నేను వాస్తవంలో క్రీస్తు విశ్వాసంలో ఉన్నాను కాబట్టి మరియ తల్లిపై వస్తున్న వీడియోస్ నన్ను ఎంతగానో కలిచివేస్తున్నాయి. దానిపై నేను ఒక చిన్న నిర్ధారణ ఇవ్వాలి అనుకుంటున్నాను. మరి ఈ కథలో కుంతికి దుర్వాస మహర్షి ముని ఒక వరం ఇస్తారు. ఒక మంత్రజపం ద్వారా ఆమెకు ఏ దేవతనైనా ప్రసన్నం చేసుకుంటే ఆ దేవత ద్వారా కుమారుడు జన్మిస్తాడని. మరి అలా ఆ మంత్రాన్ని కుంతిదేవి పరీక్షించేటప్పుడు సూర్య భగవానుడి వల్ల ఆమెకి ఒక పుత్రుడు జన్మిస్తాడట. కానీ ఆమె కన్యత్వము చెడదట. మరి దీనిని మహాభారతంలో మన హిందువులు, హిందూ సహోదరి సహోదరులు ఎంతగానో దాన్ని ఒక పవిత్రంగా భావించి యాక్సెప్ట్ చేస్తారు కదా.
మరియ తల్లి విషయానికి వస్తే దేవుని కనుదృష్టి ఎప్పుడు లోకంలో నీతిమంతుల్ని వెతుకుతూ ఉంటుందట. దేవదూత ఆమెకి ఏం చెప్పారంటే, నీవు దేవుని దృష్టిలో కృప పొందితివి, లూకా ఒకటి ముప్పై. దేవుడు ఆమెను ఏ విధంగా చూశారు? రూపం కాదు, వంశం కాదు, సంపద కాదు, హృదయ శుద్ధత, విధేయతను చూశారు. అందుకే ఆమె అర్హురాలయ్యింది. ఇదిగో ప్రభువుని దాసురాలు, నీ మాట ప్రకారము నాకు జరుగునుగాక అని ఆమె దేవుని చిత్తానికి తల వంచింది. మరి అదే అదే కదా నీతి, అదే విధేయత, అదే విశ్వాసము దేవుని యందు ఆమె ప్రకటించింది. మరియు ఆమె దేవుణ్ణి మోయలేదు, దేవుడే ఆమెను మోసాడు. ఆమె పవిత్రత దేవుని కార్యానికి పాత్ర అయ్యింది. దేవుడు పరిపూర్ణులను, విధేయులని వెతుకుతాడని మనకు ఈ మెసేజ్ ద్వారా చక్కగా అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఏమంటారు? దేనిని మీరు యాక్సెప్ట్ చేస్తారు? ఇది మన హృదయ అంతర్లీనంగా మనకి మనము ఆలోచించుకొని వేసుకోవలసిన ప్రశ్న అని నేను హృదయపూర్వకంగా, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకనైనా ఈ సందేహాలకు తెర దించుతాయని నేను అనుకుంటున్నాను.
దేవుడు మనల్ని పరీక్షించి పరిశోధించి తెలుసుకుంటాడు, తెలుసా మీకు? మరి అలాగే మనము కూడా దేవుణ్ణి వెతికేటప్పుడు పరిశీలించి పరిశోధన చేసి వెతికి పట్టుకోవాలి. అప్పుడే మనకి దేవుడు దొరుకుతాడు.